ఎంతసేపు మీ లంచ్ బ్రేక్ వన్ అవరా మరి లేట్ అయిపోయింది డామిట్రీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా

పొడుకోటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి వన్ రూమ్ ఎంతమంది ఫిఫ్టీ మెంబెర్స్ అంటే పొడుగ్గా ఉంటుంది డామిస్రీన్ ఇరుక్ అవుతాడా లేదా terang tu brown cina gaul bener macam tu, terang tu, terang tu, saya dimiliki, saya anyway, dimiliki. Mm. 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 Sorry kerja ya. Operasi semua. Sangat banyak. Hmm, hmm.

ಇಲ್ಲ ಇದು ಇದು ಇಂತla ಕೀಡಲ್ಲ ಇರೋದು ಇರಲಿ